కొత్తగా నేనేం నేర్పించడానికి మీకేం రాలేదు. మా జీవితం అంటే తెరిచిన పుస్తకమే, అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి. మూడేళ్ల నుంచి ఆయనతోనే కొంచెం ఎక్కువగా గడపడం జరిగింది. ఆయన ఆరోగ్యం పట్ల చూసుకోవడానికని బయటికి ఎక్కడికి రాలేదు. అంతకుముందు కోవిడ్ ఉండింది, అది ఇది అని. అప్పుడే రెండేళ్ళు అయిపోయింది. ఎలా గడిచిపోయిందో తెలియదు. ఎందుకంటే ఎలా గడిచిపోయిందో ఎందుకు తెలియదు అంటే ఆయన ఉన్నారనే భావన ఇంకా అందరిలో ఉంది. ఆయన ఎక్కడికి వెళ్ళరు, వెళ్ళలేరు కూడా. ఆయన నాటిన విత్తనాలు ఇప్పుడు వృక్షాలు అయిపోయినాయి. అవన్నీ చూసుకుంటూ ఆనందంగా ఆయన ఉన్నారు. ప్రతి ఒక్కరిలో కూడా ధ్యానం అనే భావనని రగిలించి వెళ్ళారు ఆయన. ధ్యానం చేస్తే ఇలా ఉంటుంది, ధ్యానం చేస్తే అలా ఉంటుంది, శాకాహారం తింటే ఇలా ఉంటుంది, పిరమిడ్ కట్టే ఇలా ఉంటుంది, ఇలాగా ప్రతి ఒక్కటి కూడా ఆయన అందరికీ నేర్పించి వెళ్ళారు. నేర్పించారు కాబట్టి మనం ఇంత స్ట్రాంగ్గా ఉన్నాం ఈరోజు. ఎవరిలోనూ ఏ దిగులు లేదు, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు. ఆయన ఎలా కోరుకుంటున్నారో అలాగే ఉన్నాం మనం. ఆయన వేసిన బాట ఎప్పుడు మనం తప్పలే తప్పలేదు కాబట్టి గట్టిగా ఉన్నాం. సో మనం ఇదే నడకలో పరిగెడుతూ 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 ధ్యానం యొక్క విత్తనాన్ని మనం కూడా చల్లాలి అన్ని చోట్ల. మనం నేర్చుకోవడం నేర్చుకున్నాం, కానీ అందరికీ నేర్పాలి కదా. ఆయన ఒక చోటే ఉండి, ఒక ఇంట్లోనే నాతోనే ఉండి, లేకపోతే పిల్లలతోనే ఉండి ఇంట్లోనే ఉంటే మీరందరూ ఉంటారు కదా.
కనుక ఇక మించి కూడా మీరందరూ బయటకు వచ్చి కాస్త ధ్యాన క్లాసులు తీసుకోవడము, ధ్యానాలు చెప్పడము, ఎవరింటికి వచ్చినా కూడా ధ్యానం చెప్పడము, ఇలాగ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతు పని చేస్తూ ఉంటే ఆనందంగా ఉంటుంది. అంటే ఆ రోజు మేము పని చేసాము అని చెప్పడం మనకి తృప్తి. అది ఎప్పుడైనా కూడా పని చేస్తేనే తృప్తిగా నిద్రపోగలం, పని చేయకుండా నిద్ర పట్టదు. కనుక అందరూ పనిచేస్తున్నారు, ఎవరు కూడా ఊరికే కూర్చోలేదు, నేర్చుకున్న వాళ్ళు ఎవరు ఊరికే లేరు, చెప్తూనే ఉన్నారు అందరికీ ధ్యానం చేయండి, శాకాహారులు కండి, పిరమిడ్లు కట్టండి, పుస్తకాలు చదవండి. ఇవన్నీ కూడా సార్ చెప్పిన సూత్రాలే. ఈ సూత్రాలు మనం మన జీవితంలో పాటిస్తూ ఉన్నామంటే మనం చాలా ఎత్తుకు ఎదుగుతాం. ఆయన ఎన్నో పుస్తకాలు, వేల పుస్తకాలు చదివారు. చదివిన ప్రతి పుస్తకాన్ని చెప్పారు, ఇది బాగుంటుంది, ఇది ఇక్కడ దీంట్లో ఇది బాగుంటుంది, దీంట్లో అది బాగుంటుంది అని అందరికీ చెప్పారు. మనం పుస్తకం చదివితేనే మనకేంటో తెలుస్తుంది, ఆ పుస్తకంలో ఏముందో. కనుక మనం అందరం కూడా ప్రతి పుస్తకాన్ని చూసి చదవండి. ఊరికే నాకు తీసి పక్కన పెట్టడం కాదు. ధ్యాన జగత్ మ్యాగజైన్ మన ఇంటికి వస్తుంది, దానిలో బొమ్మలు చూసి పక్కన పెట్టకూడదు, చదవాలి. ఏ కొత్త విషయాలు ఉన్నాయో మనకు తెలియదు దాంట్లో. ఆయన ఎంతో కష్టపడ్డారు ధ్యాన జగత్ మ్యాగజైన్ కోసం. రాత్రి పగళ్ళు ప్రతి నెల మ్యాగజైన్కి ఒక పదిహేను రోజులు కేటాయించేవారు. ఆయన ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఆ వెళ్ళేవి అవి కరెక్షన్ చేయడం, మళ్ళీ వెనక్కి రావడం, మళ్ళీ కరెక్షన్, ఇదే పని ఉండేది. పదిహేను రోజులు ఆయన దాని దాని మీదే పెట్టేవారు. ప్రతి ఒక్క అక్షరం కూడా ఆయన కరెక్ట్ చేసిన తర్వాతే బయటకు వచ్చేది. అలాగా ధ్యాన జగత్ అనే కాదు, ఏ తెలుగు ట్రాన్స్లేషన్ జరిగిన పుస్తకమైనా సరే ఆయన కరెక్షన్ అయ్యాకే మార్కెట్లోకి వచ్చేది, మన విఎస్ఎస్ఎం మార్కెట్లో. కనుక ప్రతి ఒక్కరూ ఆయన కష్టం, ఆ కష్టాన్ని గుర్తించి ఆ యొక్క గ్రాటిట్యూడ్ అంటాం, అంటే ఆయన మీద చూపే భక్తిని మనం ఎలా తెలియజేసుకోవాలి అంటే ఆ పుస్తకాలు తీసుకోవాలి, చదవాలి, దాంట్లో ఉన్న నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా పుస్తకం చదివితేనే మనకి జ్ఞానం వస్తుంది. ఎందుకంటే దాంట్లో ఎన్నో ఎంతో మంది జీవిత చరిత్రలు ఉంటాయి. ఇప్పుడు మన జీవిత చరిత్రే ఉంది, మన పుస్తకాల రూపంలో పెడితే అదొక చరిత్ర అయింది. అలాగే ప్రతి చోట ప్రతి పుస్తకము ఒక జీవితం చరిత్రే. వాళ్ళు ఎలా పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఎలా పెరిగారు, ఏం నేర్చుకున్నారు, ఎలా విడిపోయారు, ఇలాగ ప్రతిదీ అణు అణువులోనూ జ్ఞానం ఉంటుంది, నేర్చుకోవడం ఉంటుంది. ఎప్పుడైతే నేర్చుకుంటామో మనం ఎదుగుతాం. ఏది నేర్చుకోకుండా ఎదగం మనం. ఎందుకంటే మన బ్రెయిన్ చాలా చిన్నది, మన ఇంటి పరంగానే ఉంటుంది, వ్యాపార పరంగానే ఉంటుంది. కానీ అవన్నీ పక్కన పెట్టి మనం ఈ ధ్యానంలో దిగాం కాబట్టి దానికి తగ్గ జ్ఞానాన్ని ఇచ్చే పుస్తకాలు మన చేతిలో ఉంటే కనుక మనం ఏమైతుందంటే, పుస్తకం ఉంది, మనం చదువుతాం, బాగానే ఉంది. ఆయన చెప్పేవారు, ఇది నేను చెప్పడం లేదు, ఆయన చెప్పేవారు. నాకు పుస్తకం తీసుకొని ఎవరింటికన్నా వెళ్తే పుస్తకం పట్టుకెళ్ళేవారు ఆయన. ఎందుకు పుస్తకం తీసుకెళ్తావు, అక్కడికి వెళ్ళి చదవవు కదా, ఎందుకు తీసుకెళ్తావు అంటే, ఈ పుస్తకం చూసి నేనేమిటో వాళ్ళు చెప్పాలి, నాకు ఏ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చెప్పాలి. అంటే మన చేతిలో ఒక యోగి ఆత్మకథ పుస్తకం ఉందనుకోండి, అప్పుడు ఆ ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది నేను ఒక యోగిని అని. అలాగా ఆ దృష్టితో ఆయన ఎప్పుడు కూడా చేతిలో పుస్తకం ఉంటూనే ఉంటుంది. ఆయన బలం మీద ఇంత పెద్ద పుస్తకాలు ఉండాల్సిందే. ఇప్పుడు చాలా చెప్పేదాన్ని నేను కూడా. ఆయన అనేదాన్ని, నేను పుస్తకాలు ఇవ్వకుండా, మొబైల్ ఇవ్వకుండా, టీవీ ఇవ్వకుండా ఒక అడవిలో పెడితే ఏం చేస్తావు అనేదాన్ని. అక్కడి నుంచి మాయమైపోతాను. అంటే అదంతా లేకుండా ఆయన ఉండలేరు అని. మొబైల్ అంటే అందరితో మాట్లాడటం, ఇగో ఇలాగే అందరితో మాట్లాడటం, చదువుకోవడం, టీవీలో న్యూస్ చూడడం, లేకపోతే క్రికెట్ చూడడం, ఇవి లేకపోతే ఆయన ఉండలేరు. సో ఇవి బాగా తెలిసిన వాళ్ళని ఇగో ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్ నేను వేస్తూ ఉండేదాన్ని. ఆయన అర్థం పర్థం లేని క్వశ్చన్స్, అదో సరదా. చదివాను, ఏదో పుస్తకం చదివాను. ఆ పుస్తకంలో ఏంటి ఆయన చెప్పిన సెంటెన్స్ ఏంటంటే, ఆయన దాంట్లో ఏం రాసిందంటే, మనం ఎవరి మీద ఏమి మాట్లాడకూడదు, అంటే మనం మన ఎదురుగుండా లేని మనిషి గురించి మనం మాట్లాడకూడదు, అది ఉంది ఆ పుస్తకంలో. దానికి సార్ ఆ పుస్తకం అంతా చదివితే అర్థమైంది ఇది. ఆ పుస్తకం చదవకుండానే ఆయన ఏం చెప్పారు, Gossip is the soul cancer, cancer for the soul. అంటే ఒకళ్ళ గురించి మాట్లాడడం అనేది ఒక సోల్ క్యాన్సర్ లాగా అంటుకుంటుంది అని. అలాగా ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా కూడా మనం వినడం మర్చిపోవడం కాదు, ఏదన్నా వింటే దాన్ని ఆచరించడం ఎలాగా అని ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మన ముందర లేని వాళ్ళ గురించి మనం మాట్లాడడం అనేది మాట్లాడచ్చు, మంచిగా మాట్లాడాలి, మంచి విషయాలు మాట్లాడాలి, తప్పు తప్పేం లేదు. కానీ అనవసరమైన కమెంట్స్ చేయడం అదేమైతుంది, మన సోల్ కట్టుకుంటుంది, మన ఆరాలో చిల్లులు పడుతుంది. మన చుట్టూ ఉన్న దాన్ని ఏమంటారు, ఆరాన్ని ఏమంటారు, ఎలక్ట్రిక్ బాడీ అనేది వేరే, ఆరా అంటే కలర్ ఉంటుంది అనమాట, దానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిలో ఏమైతుంది, ఎప్పుడైతే మనం ఇలాంటి మాటలని మాట్లాడి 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 ఒక్కొక్క మాటకి ఒక్కొక్క, ఇదంతా కామెడీ అనుకోండి, నిజంగా కాదు. సో ఇలాంటి మా ఇద్దరి మధ్య మాటలు జరుగుతూ ఉంటాయి. చాలా బాగా గడిచింది. ఒక ఒక అడిగాను, మీ జీవితంలో మంచి హ్యాపీగా ఉండే మూమెంట్స్ ఏంటి అని అంటే, కోవిడ్ టైంలో హ్యాపీగా ఉన్నాను అన్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడు నాతోనే ఉన్నారు. సో కోవిడ్ అనేది ఒకళ్ళకి శాపం, ఒకళ్ళకి వరం. నాకు అది వరాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళలేరు, ఎవరు ఇంటికి రానివ్వరు, బస్సులో ఎక్కనివ్వరు, కార్ పోనివ్వరు, రోడ్డు మీద ఎక్కడికి వెళ్తారు, ఫ్లైట్లు లేవు. కనుక ఇంట్లోనే ఉండేవారు, చక్కగా టీవీ చూసుకుంటూ, party show, morning show, night show అని చూసుకుంటూ ఉండేవారు, వంటలు చేసుకుంటూ చక్కగా వంటలు అలా మేము గడిపాం అన్నమాట. ఇవాళ ఏదో సందేశం చెప్పమన్నారు, ఇవే సందేశాలు. ఎందుకంటే ఆనందంగా ఉన్న రోజులు నెమరేసుకోవడంలో ఒక మంచి అనుభూతి ఉంటుంది. ఆ అనుభూతి మళ్ళా ఎవరితోనే చెప్పినా కూడా నాకు మళ్ళా జ్ఞాపకం వస్తుంటాయి. ఏమన్నా క్వశ్చన్స్ ఏం చెప్తాం
సార్తో నేను మౌల్యబంధ సార్తో మెరళ మౌల్యబంధ.
సార్?
అమ్మవారు చాలా బాగుండేది. నాకు చాలా కోపాలు కూడా వస్తుండేవి. ఎందుకంటే చాలా మందిని వేసుకొని ఇంటికి ఇంటికి వస్తుండేవారు. వంట చేయాలి, మరి ఏమున్నాయో ఏం లేవో చూసుకునేవారు కాదు, తీసుకొచ్చేయడమే. అప్పుడు చాలా కోపం వచ్చేది. ఎలా
I.